Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఒక గివ్ అవే గిఫ్ట్, నిన్నటి వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ పెండింగ్ ఉందండి. ఈరోజు నేను వీడియో ఎండింగ్లో అయితే గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి మినీ చోకర్స్ అండ్ అలాగే సింపుల్ నెక్ సెట్స్ కలెక్షన్ అండి. ఇయర్ రింగ్స్ ప్రైస్కే ఈరోజు మీకు నెక్ సెట్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. చాలా కలెక్షన్ ఉంది, ఫాస్ట్గా అయితే చూపించేస్తాను. సో స్కిప్ చేస్తే మాత్రం ఐటమ్ అనేది మిస్ అయిపోతారు. సో మ్యాక్సిమం స్కిప్ చేయకుండా చూడడానికే ట్రై చేయండి, ఫాస్ట్గానే చూపిస్తాను. అండ్ బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. అండ్ ఈరోజు వీడియోకి అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రానే ఉంటుంది. ₹70 is the shipping charges అండి ఫర్ ఆల్ ఓవర్ ఇండియా. మీరు సింగిల్ ఐటమ్ బుక్ చేసుకున్న 70 రూపీసే ఉంటుంది. ఒక 4-5 items at a time book చేసుకున్నా సరే ₹70 షిప్పింగ్ ఛార్జెస్లోనే వచ్చేస్తాయి. అండ్ ఈ వీడియోలోనే కాకుండా మీరు ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్ ఏవైనా సరే యాడ్ చేసుకొని బుకింగ్ చేసుకోవచ్చు. సింగిల్ షిప్పింగ్ ఛార్జెస్లో అయితే వచ్చేస్తాయి. ఇన్ కేస్ ప్రీవియస్ వీడియోస్లో ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటెంతో బుక్ చేస్తే మాత్రం వీడియోలో చూపించిన ప్రైస్కే వస్తుంది. ఓకే, సో ఫస్ట్ కలెక్షన్ చూసుకున్నట్టయితే మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఉన్న సింపుల్ నెక్ సెట్ అండి. చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. ఓన్లీ స్టోన్ వర్క్ వస్తుంది. గాడ్ మోటివ్ కానీ యానిమల్ మోటివ్స్ ఏమీ రావు. జస్ట్ ఇలా లీఫ్ డిజైన్ లాగా వచ్చేస్తుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది నెక్కి పెట్టుకుంటే మాత్రం. కిడ్స్, యంగ్స్టర్స్ ఎవరైనా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. Completely adult size with back chain వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూసుకున్నట్టయితే సింపుల్ ఇయర్ రింగ్స్, పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుందండి. ఎక్సలెంట్ అంటే excellent item with budget friendly. And price వచ్చేసి మనకి just for ₹350 shipping extra. Only ₹350 shipping extra అంటే ఎంత బాగుందో మీరే చూడొచ్చు. Just for ₹350 shipping extra. And next వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ అండి. జస్ట్ లైక్ సేమ్ ప్యాటర్నే ఉంటుంది, బట్ ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ స్టోన్లో వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు పెట్టే ప్రైస్కి 100% వర్తబుల్ ఐటమ్ అయితే వచ్చేస్తుంది. సో పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్తో వస్తాయి, వైట్ స్టోన్స్ అయితే లేవు.
ఓకే, ఇదిగోండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. కొంచెం వెస్ట్రన్ టైప్ కనిపిస్తాయి అన్నమాట నెక్ సెట్ అనేది. సో ఇయర్ రింగ్స్ చూసుకున్నట్టయితే ఇలా ఉంటాయి. జస్ట్ డ్రాప్ షేప్లో అలా వచ్చేస్తాయి అనమాట. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్, మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వచ్చేస్తుంది విత్ మల్టీ కలర్ స్టోన్స్. మీకు ఓన్లీ ఇయర్ రింగ్స్ వచ్చే ప్రైస్లోనే మంచి <clears throat> neck set అయితే వచ్చేస్తుంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. Just for ₹350, shipping extra. Okay, చాలా అంటే చాలా బాగుంది. Unique design, just for ₹350, shipping extra. And next వచ్చేసి మనకి same with complete pink ruby colour, only pink stones వస్తాయన్నమాట. అన్నీ కూడా అడల్ట్ సైజే అండి, ఏవి కూడా కిడ్స్ సైజ్ కాదు. మళ్ళీ ప్రైస్ తక్కువ, కిడ్స్ సైజ్ ఉంటాయేమో, చిన్న సైజ్ అలా అనుకుంటారు. బట్ ఎవరికైనా సరిపోతాయండి. బ్యాక్ చైన్ అనేది మంచి లెంత్ బ్యాక్ చైన్ వచ్చేస్తుంది. Just for ₹350, shipping extra. And next వచ్చేసి మనకి ఈ మోడల్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయించాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వచ్చేస్తుంది విత్ పీకాక్ డిజైన్ అనమాట. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ అండి. లాస్ట్ టైం ఇచ్చిన ప్రైస్కే ఇస్తున్నాను. జస్ట్ ఫర్ ₹350. ఇది కూడా ₹350, shipping extra. Okay, just for 350, shipping extra. And next వచ్చేసి మనకి ఇది కూడా రీస్టాక్ అయ్యిందండి. ఇది కూడా చాలామంది అడిగారు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది విత్ లక్ష్మీ అమ్మవారు. పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ అనేవి వచ్చేస్తాయి విత్ ఇయర్ రింగ్స్ అనమాట. సో విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి just for ₹350, shipping extra. Okay, so last time ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. జస్ట్ ఫర్ ₹350, కిడ్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి నాను పట్టి అండి, విత్ రియల్ పచ్చలు కెంపులతో, only pink and green stones. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి ear rings, premium quality matte.
Completely adult size. ఇది కూడా just for ₹350 shipping extra. Only ₹350 shipping extra. And నాను పట్టీలోనే ఇంకొక మోడల్ వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుందండి. ఇదైతే completely micro gold plated god మోటివ్తో వస్తుంది. మధ్యలో వినాయకుడు వచ్చేసి చుట్టూ కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది, కింద గుత్త పూసలు. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఉంటుందండి, completely micro gold plated. And ear rings కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. స్టడ్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ దీని ప్రైస్ కూడా just for ₹350 shipping extra with back chain అండి. Just for 350 shipping extra. Pendants అనేవి ఫిక్స్డే ఉంటాయండి, రిమూవబుల్ అయితే కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో ఇంకొక మోడల్ అండి, మినీ చోకర్ టైప్. ఇందాక చూపించింది నెక్ సెట్ ఉంది కదా, ఇది కొంచెం మినీ చోకర్ స్టైల్లో వస్తుంది అనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి, completely micro gold plated. So ఇక్కడ వరకు డిజైన్ వచ్చేసి ఇక్కడ మనకి మినీ చోకర్ స్టైల్ చైన్ వచ్చేస్తుంది. But completely adult size, youngsters కూడా వేసుకోవచ్చు ఈజీగా. అండ్ ఇయర్ రింగ్స్ అయితే సేమ్ వచ్చేస్తాయి. ఓకే, సో కంప్లీట్ సెట్ అనేది ఇలా ఉంటుంది. Very very reasonable price, just for ₹250 అండి. Neck set with ear rings just for ₹250 shipping extra. And next వచ్చేసి మనకి ఈ సింపుల్ చైన్స్ అండి. ఇవి కూడా మనకి మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తాయి with ear rings. So ear rings అయితే లక్ష్మీ అమ్మవారు వచ్చేసి ఇలా స్టడ్ టైప్లో వచ్చేస్తాయి అనమాట. అండ్ నెక్స్ట్ సైడ్ చూసుకున్నట్టయితే సింపుల్గా కింద ఇలా పెండెంట్ వస్తుంది, పెండెంట్కి సైడ్కి ఇలాగా చైన్ లాగా వచ్చేస్తుంది. ఓకే, విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి ఇవి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ ₹280 అండి. Only ₹280 shipping extra. And ఇందులోనే ఇంకొక మోడల్ వచ్చేసి మనకి ఇదొక మోడల్ అనమాట. దీనికి కొంచెం పెండెంట్ అనేది బిగ్ సైజ్ వస్తుంది. సేమ్ లక్ష్మీ అమ్మవారి డిజైన్తోనే కంప్లీట్లీ మైక్రో గోల్డ్ ప్లేటెడ్. ఇదిగోండి, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. లెంత్ చూడొచ్చు మీరు, విత్ బ్యాక్ చైన్ వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ అయితే సింపుల్గా స్టోన్ వర్క్తో ఇచ్చారు. ఓకే, సో కంప్లీట్ సెట్ అయితే ఇదనమాట. అండ్ ప్రైస్ వచ్చేసి just for ₹280 shipping extra. Only 280 shipping extra. And next వచ్చేసి మనకి నాను పట్టీలో ఇంకొక డిజైన్ అండి.
సో ఇయర్ రింగ్స్ అయితే చాలా గ్రాండ్గా ఇచ్చారు దీనికి. సో ఇయర్ రింగ్స్ అనేవి ఇలా వచ్చేస్తాయి పుష్ బ్యాక్లో, premium quality matte. And next side చూసుకున్నట్టయితే మనకి సింపుల్గా నాన్ అనేది చాలా థ్రెడ్ టైప్లో వచ్చేస్తుంది అనమాట సన్నగా. అండ్ కింద పెండెంట్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ ఏ టైప్లో అయితే ఉన్నాయో పెండెంట్ అదే డిజైన్లో కొంచెం బిగ్ సైజ్ వస్తుంది అనమాట. సో కంప్లీట్ సెట్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి just for 350 rupees shipping extra. Only 350 rupees shipping extra. And next వచ్చేసి మనకి మినీ చౌకర్స్ అండి. సో మినీ చౌకర్లో మనకి ఫస్ట్ వన్ చూసుకున్నట్టయితే విత్ పికాక్ డిజైన్తో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది అసలు. Premium quality matte, only peacocks మాత్రమే వస్తాయి, గాడ్ మోటివ్స్ అయితే ఏం లేవు. ఇక్కడ చూడొచ్చు మీరు, లైన్గా పికాక్స్ వచ్చేస్తాయి. Premium quality matte. Okay, with chain వచ్చేస్తుంది అనమాట, బ్యాక్ చైన్. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only for 250 rupees. Only for 250 rupees shipping extra. Okay, చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఇదైతే. జస్ట్ ఫర్ 250 రూపీస్ అండి. ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో మీరే చూడొచ్చు. Just for 250 rupees shipping extra. And ఇందులోనే ఇంకొక మోడల్ అండి. ఇది కూడా మనకి పికాక్ డిజైన్తోనే. సో పికాక్ అనేది ఎంబోస్ టైప్లో వచ్చేస్తుంది, మొత్తం ఫ్లవర్ డిజైన్. సైడ్స్కి వచ్చేసి ఇలా మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చారు. ఓకే, అడల్ట్ సైజే వస్తుంది, బట్ కిడ్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. ఏదైనా లాంగ్ హారం వేసుకున్నప్పుడు ఇలాంటి చౌకర్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. Just for 250 rupees shipping extra. And next వచ్చేసి 180 చౌకర్స్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయించాను. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో అయితే వచ్చింది ఈసారి. పికాక్ డిజైన్ మాత్రమే వస్తుందండి, గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. అండ్ లెంత్ కూడా చూడొచ్చు, big size. Just for 180 rupees అండి. Only 180 rupees shipping extra. And next వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్తో ఉన్న చౌకర్.
కింద వచ్చేసి మనకి ఇలా బుట్టలాగా వస్తుంది. సైడ్స్కి అయితే 2 ఎలిఫెంట్స్. దీనికైతే ఎక్స్ట్రా బ్యాక్ చైన్ యాడ్ చేసి ఇస్తానండి. కొంచెం చిన్నగా కిడ్స్ వరకే సరిపోతుంది, బట్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా యాడ్ చేసి ఇస్తాను. ఇక్కడ సైడ్కి అయితే ఎక్స్ట్రా చైన్ అనేది వేసిస్తాను. ఇది వచ్చేసి మనకి విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది అనమాట. Premium quality matte, but elephant design అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. ఓకే, టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. విత్ బ్యాక్ చైన్ అంటే ఎక్స్ట్రా బ్యాక్ చైన్ అయితే యాడ్ చేసి ఇస్తాను బుకింగ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి just for 300 rupees shipping extra. Only 300 rupees అండి, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లేటెస్ట్ డిజైన్ అండి. మనకి మినీ చోకర్లో చాలా అంటే చాలా బాగుంటాయి. విత్ డైమండ్ ఫినిషింగ్ అనమాట. కంప్లీట్లీ అన్కట్స్ అండ్ డైమండ్ ఫినిషింగ్తో వస్తుంది. అడల్ట్ సైజ్ అండి ఇది, కంప్లీట్లీ అడల్ట్ సైజు. పెద్దవాళ్ళు ఎవరైనా సరే వేసేసుకోవచ్చు. విత్ అన్కట్ స్టోన్స్ అనమాట. సో పర్పుల్ కలర్ స్టోన్ వస్తుంది, డార్క్ పర్పుల్ కలర్ అండ్ అలాగే వైట్ స్టోన్స్ అన్నీ కూడా అన్కట్స్లో వచ్చేస్తాయి. Premium quality matte. So చాలా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది వేసుకుంటే మాత్రం. పైన చూసుకున్నట్టయితే ఇలా మనకి చైన్, ఈ చైన్ లెంత్ కూడా చూడొచ్చు మీరు, బ్రాడ్గా ఇచ్చారు. ఓకే, సో నెక్ చుట్టూ వరకు కూడా కవర్ అవుతుంది ఇది. అండ్ ప్రైస్ వచ్చేసి just for 320 rupees, only 320 rupees shipping extra. And next same with dark green అండి, ఎక్సలెంట్గా ఉంది హార్ట్ షేప్లో. మధ్యలో వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కలర్ స్టోన్ అనేది వచ్చేస్తుంది. ఓకే, సో డార్క్ గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for 320 rupees shipping extra. And next వచ్చేసి మనకి విత్ రెడ్ కలర్ అండి, completely with red colour with premium quality matte, just for 320 rupees shipping extra. And next వచ్చేసి మనకి ఈ మోడల్ అండి. ఈ మోడల్ అయితే లాస్ట్ టైం చాలామంది అడిగారు, బట్ స్టాక్ లేదు. ఇప్పుడైతే ప్రజెంట్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుకింగ్ చేసేసుకోండి. సో చాలా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. కింద అయితే మనకి లక్ష్మీ అమ్మవారు గాడ్ మోటివ్ వస్తుంది, మినీ చోకర్ అనమాట. Okay, just for 350 rupees shipping extra. Just for 350 rupees shipping extra. And next వచ్చేసి ఇంకొక చౌకర్.
Without god motif flower డిజైన్తో చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. White, pink, green 3 colour కాంబినేషన్లో అయితే వస్తాయి. అండ్ ఇది మనకి మంచి బ్రాడ్గా ఇచ్చారనమాట. డిజైన్ అనేది బ్రాడ్గా వస్తుందండి ఇలా నెక్కి పెట్టుకుంటే. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. ఓకే, సో ఇలా ఉంటుంది లుక్ అనేది పెట్టుకుంటే. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 280 రూపీస్ అండి. Only 280 rupees with premium quality matte, just for 280 rupees shipping extra. Okay, just for 280 shipping extra. And next వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా లక్ష్మీ అమ్మవారి డిజైన్లోనే వస్తుంది విత్ పికాక్స్ అనమాట. ఓకే, సో నెక్ లెంత్ వరకే వస్తాయండి. చాలా బాగుంటాయి లుక్ అయితే. Just for 280 rupees shipping extra. Premium quality మ్యాట్లో వస్తుంది. 280 rupees shipping extra. And next వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి మళ్ళీ అయితే రీస్టాక్ అయ్యాయి. నాను పట్టి డిజైన్ అనమాట. కింద మనకి చంద్రహారం టైప్ పెండెంట్ వచ్చేస్తుంది బ్రాడ్గా. సో ఫస్ట్ వన్ వచ్చేసి మ్యాట్ పాలిష్ వస్తుందండి ఇవి. కింద ఇది జస్ట్ మనకి పికాక్ డిజైన్తో వస్తుంది. కింద అయితే గ్రీన్ కలర్ గుత్త పూసలు, మొనాలిసా బీడ్స్ విత్ గుత్త పూసలు అనమాట. అండ్ నాను పట్టి అనేది ఇలా బ్రాడ్గా వచ్చేసింది. కంప్లీట్లీ అడల్ట్ సైజ్ అండి. ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే ఈజీగా సరిపోతుంది. Just for 280 rupees shipping extra. Only 280 rupees. And ఇది కూడా మనకి గ్రీన్ కలరే అండి, బట్ మధ్యలో వచ్చేసి ఇక్కడ లక్ష్మీ అమ్మవారి డిజైన్ అనేది వస్తుంది. Okay, so just for 280 rupees shipping extra. And next వచ్చేసి మనకి same design with maroon colour beads. కింద వచ్చేసి మనకి మెరూన్ కలర్లో మొనాలిసా బీడ్స్ అనేవి వచ్చేస్తాయి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. Just for 280 rupees shipping extra. And last and final వచ్చేసి ఒక మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చౌకర్ అండి. సో సింగిల్ పీస్ అయితే ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. పెట్టుకుంటే మాత్రం అద్దరిపోతుంది అసలు, అంత గ్రాండ్గా కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ మనకి పికాక్ డిజైను, మధ్యలో స్టోన్ వర్క్, మధ్యలో లక్ష్మీ అమ్మవారు చూడొచ్చు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. యాక్చువల్ ప్రైస్ అయితే 350 రూపీస్ అండి. సింగిల్ పీస్ ఉంది. సో ఆఫర్లో ఇచ్చేస్తున్నాను జస్ట్ ఫర్ 300 రూపీస్. చాలా బాగుంటుంది. Just for 300 rupees shipping extra. And give away అనేది తీసేద్దాము. గివ్ అవే గిఫ్ట్ చెప్పాను కదా.
సో నిన్న చెప్పిన వీడియోకి అయితే నేను గివ్ అవే ఇస్తాను అని చెప్పాను. ఇదిగో. సో టోటల్ 98, 92 కామెంట్స్ అయితే వచ్చాయి. YouTube comment picker. Get YouTube comments. So total 92 comments అయితే వచ్చాయి. సో విన్నర్ వచ్చేసి స్వాతి దుర్గా కడలి, 7431, 40 like, good collection అని అయితే పెట్టారు. అండ్ కంగ్రాచులేషన్స్ స్వాతి గారు. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ అండ్ అలాగే మీ like number screen shot and అలాగే ఇలా గివ్ అవే గిఫ్ట్తో పాటు ఆ స్క్రీన్ షాట్ అయితే వాట్సాప్లో షేర్ చేసేయండి. Once again congratulations. And అలాగే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.